మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. ఏ మాట వినపడలే. మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలను, మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలను పర్మనెంట్ చేయాలి. ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులను ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. పర్మనెంట్ చేయాలి ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులను. పర్మనెంట్ చేయాలి ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులను. ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. తల్లికి వందనం పథకం అమలు చేయాలి. రిస్క్ అలవెన్సులు అమలు చేయాలి. పరిష్కరించాలి ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి ఇంజనీరింగ్ సెక్షన్ కార్మిక సమస్యలను. పర్మనెంట్ చేయాలి ఇంజనీరింగ్ సెక్షన్ కార్మిక సమస్య పర్మనెంట్ చేయాలి ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులను. ఇరవై ఆరు ఇరవై ఆరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనిమిదవ రోజు సమ్మె నిరవధికంగా. కాకపోతే ఇప్పటి వరకు మనకు సిస్టమ్ ఏమీ లేదు. నిన్న ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడినప్పుడు ఒక మనమందరం ఏదైనా కూడా ప్రతి ఒక్కరము అన్ని సంఘాలను కలుపుకొని పోవాలి. కాకపోతే కొన్ని అమ్ముడుపోతున్నాయి, కొన్ని వచ్చేసి ఇంత వచ్చింది చాలు అనుకుంటున్నారు. ఇట్లాంటివన్నీ కాదు. మనం వచ్చేసి రెండు రోజులు ఆగండి, ఆ సమ్మె ప్రకారం ఆ జీవో ఏదొస్తుందో దాని ప్రకారం చూసి దాని తర్వాత కార్యాచరణ చేస్తాము. ఏ ఒక్క కార్మికుడికి అన్యాయం జరగబోదు, ప్రతి ఒక్కరూ కలుపుకొని మనం కలుపుకొని పోదామని చెప్పి ఉమామహేశ్వరరావు గారు అన్నారు. కాకపోతే మన వాళ్ళు కూడా కొంతమంది రాక కొంతమంది వచ్చి ఉన్నారు. అట్లా కూడా చాలామంది బాగానే ఏం ప్రతి ఒక్కరూ సమ్మెకు వచ్చేసి ఒకరికొకరు తోడై ఇక్కడ కాదు ప్రతి శాత కూడా మన మున్సిపల్ కార్మికులు ఎక్కడున్నా కూడా ఐక్యంగా పోరాడి మన మన సమస్యను పరిష్కరించుకోవాలి. లేని పక్షంలో ఎప్పటికీ కూడా జరగదు, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ప్రతి ఏఐటీడీసీ కానీ మనది CITU కానీ ఇంకా కొన్ని సంఘాలను కలుపుకొని బలోపేతం చేసి ఎంతటికైనా తగ్గము, నేను పోరాడతామని చెప్పి ప్రతి ఒక్క మనిషిలో ఉండాలి. ప్రతి ఇది ఒకటి మనం ఒక్కరం కాదు చేసేది, మన కుటుంబం అంటే ఒక ఐదారు మందిని, ఒక మనిషికి ఒక ఐదారు మంది కుటుంబ బాధ్యత మంది, ఒక్కొక్క మనిషికి ఒక కుటుంబంతో సమానం చేసుకొని గట్టిగా ఆలోచన చేసి వెనకడుగు వేయకుండా ఎంతగానో పోరాడతాము అని చెప్తున్నాము. ఆ ప్రభుత్వానికి కూడా దయచేసి మేము చెప్పిన జీవోలు మేము పెట్టలేదు, కాకపోతే మీరు పెట్టిన జీవోలు మీరే చేయకపోతే ఎవరు చేస్తారు? మీరు పదహైదు వేలు పదమూడు వేలు ఇచ్చి ఈ విధంగా చేయమని చెప్తున్నారు కదా, చేసుకోండి అని. కాకపోతే మీరు ఇచ్చే సందేశం ఏంటి? పదహైదు వేలు ఇరవై ఆరు వేలు సుప్రీం సుప్రీంకోర్టు సమానమని చెప్పి చెప్తున్నారు కదా, దానికి వచ్చేసి పదహైదు వేలు ఇచ్చి మిగతా డబ్బులు ఎవరు వేయాలి, ఎక్కడ వేయాలి అంటే మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఈ పదహైదు వేలు చేసి మిగతా పదహైదు వేలతో ఏం చేయాలి? ఏమని మీ సందేశం చెప్పండి. ఏదైనా కూడా ఏమన్నా లూటీలు చేయాలన్నా, కొట్లాడుకోవాలన్నా, ఏమన్నా దొంగతనాలు చేయాలన్నా? మీరు వచ్చేసి అంత లక్ష లక్షలు పెంచుకుంటున్నారు. మేము పంపించింది ఎవరిని? మొత్తం ఏ టు జెడ్ ప్రజలను మేము ఎన్నుకొని మిమ్మల్ని పంపించినాం. మీ జీతాలు పెంచుకోమని చెప్పి మీరు చెప్పినామా? మమ్మల్ని అడిగి మీరు చేయలేదే, మీరు జీతాలు పెంచుకుంటారు కదా నైట్కు నైట్. ఇది కూడా ఆలోచన చేయండి. మా గురించి కూడా మీ ఒక్కరే కాదు బాగుండాల్సింది, మీరు మాకన్నా పెద్ద, మమ్మల్ని బిడ్డలా చూసుకునే బాధ్యత మీది. ఎంతసేపు ఉన్నా మీరు బాగుండాలి, మేము ఎట్లా పోయినా అనుకోవద్దు. మీ కుటుంబం మేము కూడా మీ కుటుంబమే. మిమ్మల్ని నమ్మి ఒకటి చేసినాం. ఏదైనా కూడా గమనించి దయచేసి ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని అన్యాయం చేయకుండా చేయండి. గత ప్రభుత్వం మోసం చేసింది చాలా, అట్లా ఇట్లా కాదు, వేరు చేసి ప్రభుత్వం చేసింది. ఆ పాపం ఎంట కట్టుకొని పోయింది కూడా. దయచేసి మీరు కూడా అదే పాపం చేయకండి. మాకు న్యాయం చేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్క కార్మికుని కూడా. ఇది మన బాధ్యత, మంది. కొంచెం కూడా అలసటిచ్చి అలసిచ్చే మొదటిగా మోసము. దయచేసి ప్రతి ఒక్కరు పాల్గొని విజయప్రదం చేయండి. ఇట్లో మున్సిపల్ ఇంజనీరింగ్ అధ్యక్షుడు అధ్యక్షుడు గంగాధర్ రెడ్డి, CITU ఇంజనీరింగ్ అధ్యక్షుడు గంగాధర్ రెడ్డి.
అందరికీ నమస్కారం అండి. ప్రొద్దుటూరు పురపాలక సంఘం నుంచి ఈరోజు
కామ్రేడ్, ముందుగా A P municipal workers and employees union C I T U అనుబంధం కామ్రేడ్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెబాట పట్టారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి స్పందన లేదు. ఏదో జీవో వదులుతామని చెప్పి తాత్కాలికంగా బయట వ్యక్తులతో మాట్లాడిస్తున్నారు తప్ప రాష్ట్ర నాయకులను పిలిపించి చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్లు దాంట్లో తెలియపరుస్తాం. చర్చలకు పిలిచకుండా నాయకులతో మాట్లాడకుండా మీ సొంతంగా జీవోలు వదిలితే ఆ జీవోలో ఏముంది ఏం కథ అనేది ఇప్పుడే కార్మికులందరూ భయాందోళనకు గురవుతున్నారు, ఏమిస్తున్నారని. కానీ ఇవన్నీ నమ్మవద్దు. కార్మికులు ఒకటే చెప్తున్నాము, రాష్ట్ర నాయకులు చర్చల్లో పాల్గొంటారు. రాష్ట్ర నాయకులు చర్చించిన తర్వాతనే సమ్మె ఏ విధంగా పోయేదని ఒక రాష్ట్ర కమిటీ నిర్ణయిస్తుంది కాబట్టి అది కూడా కార్మికులందరూ గుర్తు చేస్తున్నాను. ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జీవో నెంబరు ముప్పై ఆరు ప్రకారం వేతనాలు ఇవ్వండి అయ్యా అని. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉన్నాయా. ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు టెక్నిక్ అన్ టెక్నికల్ వేతనాలు ఉన్నాయి. వాళ్ళు డిగ్రీలు, ఐఐటీలు వాళ్ళు చేస్తున్న జాబ్ ఏంది? కనీస వేతనం కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నారు. ఇలా ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళకు టెక్నికల్ వేతనాలు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో సమ్మెకు రేపు ఏదో జీవో ఇస్తామంటున్నారు. జీవో ఇవ్వడం కాదు, రాష్ట్ర నాయకులు చర్చకి పిలిపించి చర్చల్లో ఆ డిమాండ్లను పరిష్కరించిన తర్వాతనే ఆ జీవో కాపీ బయటకు రావాలి. అంతే తప్ప మీరు సొంతంగా జీవోలు ఇచ్చుకుంటూ పోతుంటే ఇక్కడ కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది.
ఊరికి సూపుడికేది. సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. మున్సిపల్ కార్మికులు గత ఏడు రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. అత్యవసర సేవ సేవలన్నీ కూడా బంద్ చేసి సమ్మెలో కూర్చోవడం జరిగింది. కేవలం వాళ్ళు అడుగుతున్నది ఏమంటే, సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఇరవై వేల రూపాయలు వేతనాలు ఇస్తే కానీ ఆ కుటుంబము పౌష్టికాహారం తిని ముందుకు జీవించలేదని చెప్పేసి. ప్రభుత్వాలు ఆ ఆ రకంగా ఆ దిశగా ఆలోచన చేసే పరిస్థితుల్లో లేవు. ఎందుకంటే ఈ రోజుకి ఎనిమిది రోజులు అవుతా ఉన్నా కూడా కనీసం చర్చలు జరపకుండా వాతావరణం బాగలేదు, వర్షాలు వస్తున్నాయి, ఎక్కడ కసువు అక్కడ ఆగిపోయింది, వాటర్ లేదు, వీధి లైట్లు లేవు, మొత్తం అన్ని స్తంభింప చేసినారు. కానీ మాట్లాడాలనే ఆలోచనలో ప్రభుత్వం ముందుకు రావడం లేదు. ఇప్పటికైనా కూడా మీరు వాళ్ళు అడుగుతున్న న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో గత ప్రభుత్వానికి పట్టిన కథే మీకు కూడా పడుతుంది అని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం సిఐటియుగా. కాబట్టి మేము ఏమడుగుతున్నాము, కేవలము పద్నాలుగు వేలు పదహైదు ఇస్తున్నారు, అది ఏ కోశానా సరిపడదు. సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తే కానీ ఆ కుటుంబం బతకదని. ఆ రకంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవన్నీ ఉద్యోగ భద్రత కల్పించమని చెప్పేసి మనం అడుగుతున్నాము. కాబట్టి ఆ రకంగా అమలు చేయాలని చెప్పేసి, లేని పక్షం ఈ సమ్మె యథాతథంగా కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరేదో రెండు వేల మూడు వేల నాలుగు వేలు ఇచ్చి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు. కనీసం పది పది సంవత్సరాలు అవుతుంది జీతాలు పెంచక. మూడేళ్లకు ఒకసారి ఆ రోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలా. అటువంటిది పదేళ్ళైనా కూడా ఈ రోజుకు వాళ్ళకి వేతనాలు పెంచకపోవడము దుర్మార్గమైన ఆలోచన. ఎన్నికల ముందు ఏవైతే ఈ కార్మికులకు హామీలు ఇచ్చినామో ఆ హామీలను అమలు చేయాలని చెప్పేసి మేము కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.